మరి కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు నలబై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి మనకు చెప్పిన మనం నిలబెట్టుకోకుండా మరి అదే విధంగా బీసీ బిల్లు అని చెప్పేసి అసెంబ్లీలో పాస్ చేసి మరి రాష్ట ప్రభుత్వం దగ్గర రాష్ట ప్రభుత్వం నుండి మరి కేంద్ర ప్రభుత్వం దగ్గర రాష్టపతి దగ్గర బిల్లు పెండింగ్ లో ఉన్న విషయం మనందరూ తెలిసింది మరి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ చేస్తుందా మరి బీజేపీ పార్టీ చేస్తుందా ఏ పార్టీ చేస్తా అనేది మాకు అనవసరం బీసీ బిడ్డలుగా నలబై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇస్తా అన్నారు ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్ గాని బీజేపీ కానీ ఈ రెండు పార్టీలో ఏదో పార్టీ మాకు పార్టీలతో సంబంధం లేదు మీరు ఇస్తానన్న మాట నిలబెట్టుకోవాలి ఈరోజు రాహుల్ గాంధీ గారు మీకెంతో ఈ రోజు యాబై ఏడు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాన్నారు కనీసం ఆ మాట ఇట్లా నిలబెట్టుకోలేని పరిస్థితి ఈ రోజు ఉంది ఈ రోజు బీసీలంతా మరి ఏకమై పార్టీలకు అతీతంగా ఒక జాక్ ఏర్పరచుకొని ఆ జాక్ పిలుపు మేరకు ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం బంధు పిలుపునివ్వడం జరిగింది ఆ ఈ ఈరోజు బీసీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలు గాని మరి బీజేపీ పార్టీలో ఉన్న బీసీలు గాని మరి తెలంగాణ జాగృతిలో ఉన్నటువంటి బీసీలు ఓసీలు అందరూ మరి వీళ్ళందరూ ఇట్లా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి బంధువుల్లో పాల్గొనడం జరిగింది మరి ఈ రోజు ముఖ్యంగా మా గజ్జాల్లో బంధు సంపూర్ణంగా బంద్ జరిగింది మరి బీసీ సంఘాలు కుల సంఘాలు ప్రజా సంఘాలు మరి ప్రతి ఒక్కరు ఈరోజు బహుజనులందరూ ఏకమై మరి ఈ రోజు పందులో పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం మేము అందరం బీసీల ఒక్కటే మాటగా ఈరోజు ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే జరిగిందో మరి అదేవిధంగా బీసీ ఉద్యమం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి బీసీ మిత్రులారా మరి నిజంగా ఉద్యమాలతోనే మరి ఆ రోజు తెలంగాణ సాధించుకున్నాం ఈ రోజు బీసీ బిల్లు కావాలనుకున్నా కానీ ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ బీసీ బంధురావు పాల్గొన్నటువంటి ప్రజా సంఘాలు ముఖ్యంగా ఈ రోజు మాకు బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చినటువంటి ఎంఆర్పీఎస్ కానీ మాన మహనాడు గాని మరి దళిత సంఘాలు గాని మరి బీసీ సంఘాలు కానీ మరి అన్ని పార్టీలకు చెందిన బీసీ నాయలకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం జై బీసీ